హాయ్ హలో అందరికీ. ఈ వీడియోలో అయితే మనం శని శింగనాపూర్ ఆలయం గురించి చూద్దాం. అక్కడ ఎలాంటి మోసాలు జరుగుతాయి అనే దాని గురించి ఇక్కడ క్లారిటీగా చెప్తాను, తప్పకుండా చూడండి. వీడియో మాత్రం మొత్తం చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇంకా ఈ వీడియోలో అయితే వెళ్ళే దారిలో ఎలాంటి ప్లేసెస్ ఉంటాయి అనే దాని గురించి కూడా క్లారిటీగా ఉంటుంది. సో వీడియో మొత్తం చూడండి. Welcome to the SweeyAmshI Telugu Vlogs. మేమైతే 9 o'clockకి షిరిడి నుంచి అయితే బయలుదేరాము. డైరెక్ట్ మేము వెహికల్ మాట్లాడుకున్నాం కాబట్టి అక్కడ నుంచి వెళ్ళే దారిలో మాకైతే ఇలా ఉయ్యాలలు అయితే కనిపించాయి. అంటే అక్కడ కొబ్బరి బొండాలు అయితే అమ్ముతున్నారు.
సో వాటి కోసం అయితే
ఆగామన్నట్టు తాగేసి అలా కూర్చొని ఉయ్యాలైతే ఊగుతున్నాం. అక్కడ తాటి బెల్లం కూడా అమ్ముతున్నారు. చాలా స్వచ్ఛంగా ఉంది. సో బెల్లం కావాలనుకునే వాళ్ళు ఆ ప్లేస్కి వెళ్తే మాత్రం తీసుకోండి, చాలా బాగుంది. నెక్స్ట్ అయితే టెంపుల్కి అయితే వచ్చేసాం.
ఇంకా అక్కడైతే స్టార్ట్ అవుతుంది. ఇంకా పార్కింగ్ దగ్గర నుంచి అందరు వచ్చేసి వాళ్ళ దగ్గర తీసుకోవాలని చెప్తూ ఉంటారు అన్నట్టు. వాళ్ళ షాప్స్లో తీసుకోవాలి, అక్కడ ఎలాంటి పూజలు చేసుకోవాలి ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఒక మొత్తం ఒక సెట్ ఇస్తారు, మన రాశి ప్రకారంగా ఒక సెట్ ఇస్తారు. వాటిని ఎక్కడెక్కడ ఎలా వేయాలి అనేది చెప్తూ ఉంటారు అన్నట్టు. అక్కడ మన లోపలికి వెళ్ళాక టెంపుల్లో ఎలా వేయాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. బట్ ఏంటంటే అదంతా అవసరం లేదు మనకి ఏమీ అర్థం కాదు కాబట్టి తీసుకోవాలి, పూజ చేసుకుంటే మంచిది అని చెప్పేసి తీసేసుకుంటాం. బట్ అది అంతా అవసరం లేదు నాకు తెలిసి అయితే. ఇంకా లేడీస్కి కానీ జెంట్స్కి కానీ మన రాశి ప్రకారంగా వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కొన్ని ఇంటికి తీసుకెళ్ళాలని చెప్తారు, కొన్ని అక్కడే వేసేయాలని చెప్తారు. మనం లోపలికి వెళ్ళామంటే మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదని చెప్తారు అన్నట్టు, వెనక్కి వెళ్ళకూడదు అని చెప్తారు. లోపలికి ఎంట్రీ అయితే ఈ విధంగా ఉంటుంది. అసలైతే నేను లాస్ట్ ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళాను. అప్పుడైతే ఇంత డెవలప్ అవ్వలేదు అన్నట్టు, అసలు చిన్న టెంపుల్ అప్పుడైతే. బట్ ఇప్పుడైతే చాలా డెవలప్ అయింది. 5 ఇయర్స్కి చాలా డెవలప్ అయిపోయింది ఇదైతే. చుట్టూ అసలు ఎంత ప్లేస్ తీసుకొని అంటే మనం వెళ్ళడానికి ఒక వే, రావడానికి ఒక వే, అలా మొత్తం చుట్టూ తీసుకున్నారు అన్నట్టు. ఇక్కడైతే వాటర్ వస్తూ ఉంటాయి, మనం కాళ్ళు కడుక్కొని ఇక్కడే లోపలికి వెళ్తాం.
మేబీ నియర్ బై ఉన్న వాళ్ళకైతే అర్థమై ఉంటుంది ఇక్కడ ఎలాంటి చీటింగ్ అనేది జరుగుతుంది అనేది. సో మనకి అవన్నీ ఇచ్చారని చెప్పాను కదా, పూజకి సంబంధించినవి ఆయిల్ కానీ లేకపోతే ఇంటి ముందు కట్టుకోవడానికి మనకి దిష్టి బొమ్మ ఇస్తారు. ఇంకా వేరేది రాగితో తయారు చేసేది ఒకటి ఇస్తారు దిష్టి తగలకుండా ఉండడానికి, అలా చాలా ఇస్తారు అన్నట్టు. సో పిల్లల జాతకాలు అయితే తీసుకోలేదు, కానీ మనది ఏ రాశి అని తెలుసుకొని మాత్రం మనకి ఇచ్చారన్నట్టు.
అది కూడా అవసరం లేదు. అసలు లోపలికి వెళ్ళాక మాకు క్లారిటీ వచ్చింది ఏంటి అంటే అన్నీ తీసుకొని అవసరం లేదు అని ఒక క్లారిటీ అయితే వచ్చింది. సో ఈ వీడియో చూసే వాళ్ళకైతే ముందే అర్థమైపోతుందని చెప్తున్నాను అన్నట్టు. ఇక్కడ చెప్పాను కదా, మనకి ఇచ్చిన పూజ దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర వేసి వెళ్తూ ఉండాలన్నట్టు. ఇక్కడ పూలు వేసి వెళ్తాం అన్నట్టు. ఇంకా అక్కడైతే బాక్సెస్ పెట్టారు కదా, కొబ్బరికాయలు కానీ లేకపోతే ఇంకా దిష్టికి సంబంధించినవి ఉంటాయి కదా, అవన్నీ వరుసగా పెట్టారన్నట్టు. అవి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేసుకుంటూ వెళ్ళాలి. అండ్ రాశికి సంబంధించి కొంతమందికే కొన్నే వేయమని చెప్తారు, కొన్ని ఇంటికి తీసుకెళ్ళి మనకి ఇంటి ముందు కట్టుకోవాలని కూడా చెప్తారు అన్నట్టు. లేడీస్కి అయితే అన్నీ వేసేయమని చెప్పారు. నా రాశిని బట్టి అయితే నాకైతే అన్నీ వేసేయమని చెప్పారు.
అలా వేస్తూ వెళ్ళాక మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు అంటారు, మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళి వేయకూడదు అని కూడా అంటారు అన్నట్టు. సో అవన్నీ క్లారిటీగా విని మనం పాటించాలి. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడైతే ఇలా ఆయిల్ అయితే పోస్తారు అన్నట్టు. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఇంకా వాళ్ళ రాశిని బట్టి ఇక్కడ ఆయిల్ పోయడం అదంతా జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మనకి ఇచ్చిన సెట్ అంతా కలిపి 450, 500 అలా తీసుకున్నారు. అలా కాకుండా మనం ఏం చేయాలంటే ఒక ఆయిల్ డబ్బా తీసుకుంటే సరిపోతుంది. అక్కడికి వెళ్ళాక మాకు అర్థమైంది క్లారిటీగా అసలు. సో ఈ వీడియో చూసే వాళ్ళకైనా ఒక ఐడియా వస్తుంది కదా మనం ఏం చేయాలి అనేది. అందుకే క్లారిటీగా వీడియోలో అయితే ఇదైతే మెన్షన్ చేస్తున్నాను. ఒక ఆయిల్ డబ్బా తీసుకుంటే సరిపోతుంది. లేడీస్ని మాత్రం అక్కడ టెంపుల్ లోపల కలో చేస్తారు, కానీ ఇక్కడ విగ్రహం కనిపిస్తుంది కదా, పూజ చేస్తున్నారు కదా బాయ్స్ అందరూ, ఇక్కడ మాత్రం బాయ్స్ని మాత్రం అలో చేస్తారు. అక్కడికి వెళ్ళి ఒక్కొక్కరు ఆయిల్ పోసారు అన్నట్టు. డైరెక్ట్గా మనం దగ్గరికి వెళ్ళి పోసినట్టు ఉంటుంది కదా, ఇలా చేస్తే బెటర్. ఎందుకంటే 500 రూపీస్కి మనం ఆయిల్ అయితే దేవుడి దగ్గర మంచిగా దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది, ఆయిల్ పోసినట్టు ఉంటుంది. ఇది చేసుకోండి. అంటే పూజ సామాగ్రి అంతా తీసుకునే బదులు ఇదైతే బెటర్ అని నా ఒపీనియన్. లేదు మా ఇంటికి ఇంకా దిష్టికి తగలకుండా ఉండడానికి ఇవన్నీ తీసుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం వాళ్ళ దగ్గర తీసుకోండి, నో ప్రాబ్లం. లేదు మేము ఇలా పూజ మాత్రమే చేయించుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం లోపలికి వచ్చిన తర్వాత 500 రూపీస్తోనే ఆయిల్ తీసుకొని లోపలికి వచ్చిన తర్వాత అక్కడైతే మనం పూజ డైరెక్ట్గా చేసుకోవచ్చు. లేడీస్కి మాత్రం లోపలికి ఎంట్రీ లేదన్నట్టు అక్కడ పూజ చేసుకోవడానికి. ఇక్కడ మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు అన్నట్టు.
ఈ విధంగా అయితే దర్శనం చేసుకున్నాం. దర్శనం అయిపోయాక మేము బయటకైతే వచ్చాం. ఈ టెంపుల్ వచ్చేసి షిరిడి నుంచి 90 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ మనకి 2 అవర్స్ టైం అయితే పడుతుంది. మనం ఇప్పుడు షిరిడీలో ఎక్కడైనా రూమ్స్ తీసుకున్నాం అనుకోండి, అక్కడ నుంచి మనకైతే వెహికల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఆటోస్ కానీ లేకపోతే కార్స్ కానీ అవైలబుల్గా ఉంటాయి. అక్కడ నుంచి మనం మాట్లాడుకొని రావచ్చు. ఇంకా ఎగ్జిట్ అవ్వడానికి వేరే వే ఉందన్నట్టు, మనం వచ్చిన వే కాకుండా వెళ్ళే వే వేరేలాగా ఉంటుందన్నట్టు. చుట్టూ తిరిగేసి అయితే వెళ్తాం అన్నట్టు.
నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం అసలు ఇదంతా ఏం లేదు, జస్ట్ ఒక టెంపుల్ మాత్రమే ఉండేది. అసలు ప్లేస్ కూడా ఇంతగానం ఏం లేకుండేది.
ఇంకా టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అయితే అక్కడ దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి అయితే వెళ్ళేసి ఫుడ్ అయితే తీసుకున్నాం. ఇక్కడ నుంచి మనం ఇంకా 2 ప్లేసెస్కి అయితే వెళ్తాం. సో ఆ ప్లేసెస్ ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను చూడండి. ఇంకా ఫుడ్ అయితే మనం షిరిడిలో కానీ ఇంకా నియర్ బై షిరిడిలో కానీ కొన్ని ప్లేసెస్లోనే మనం తినగలుగుతాం.
రైస్ కానీ కర్రీస్ కానీ మన స్టైల్లో అయితే ఏముండవు. సో చపాతీ ఇంకా ఏదైనా వెజ్ కర్రీ తీసుకొని తింటే బెటర్. ఇక్కడ నుంచి అయితే మనం బడే హనుమాన్ మందిర్కి అయితే వెళ్తున్నాం. ఈ వేలో అయితే ఈ విధంగా ఉంటుంది. అక్కడ చాలా కోతులు అయితే కనిపించాయి మాకైతే. బడే హనుమాన్ విగ్రహం చాలా విశిష్టత ఉంది. ఎందుకంటే మనం ప్రతి దగ్గర హనుమాన్ని నిల్చొని చూడడం లేకపోతే కూర్చొని చూడడం చూస్తాం. ఈ టెంపుల్లో మాత్రం ప్రత్యేకంగా పడుకుని ఉంటాడు హనుమాన్. ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్లో ఈ టెంపుల్ అయితే ఉంటుంది. ఈ విగ్రహం హైట్ వచ్చేసి 20 అడుగుల పొడవు, 8 అడుగుల వెడల్పు అయితే ఉంటుంది. మనం ఏ వెహికల్ని అయితే మాట్లాడుకుని వెళ్తామో వాళ్ళని నియర్ బై టెంపుల్స్ని కవర్ చేయమని చెప్తే వాళ్ళైతే కవర్ చేస్తూ ఉంటారన్నట్టు. సో వాళ్ళే మాకు ఈ టెంపుల్ దగ్గరికి అయితే తీసుకొచ్చారు. ఆ ఏరియాలో ఉన్న ప్లేసెస్ అయితే కవర్ చేస్తూ వస్తారు.
ఇంకా ఈ విగ్రహం యొక్క ప్రత్యేకత ఏంటంటే స్వామివారి నుదుటి దగ్గర రామలక్ష్మణుల విగ్రహం కనిపిస్తుంది. కుడి పాదం దగ్గర రావణాసురుడి విగ్రహం కనిపిస్తుంది. ఎడమ పాదం దగ్గర
కామదాదేవి విగ్రహం కనిపిస్తుంది. ఈ విధంగా వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు గంగా నది ఉప్పొంగి ఈ టెంపుల్లోకి ప్రవేశిస్తుందంట.
ఈ టెంపుల్ వచ్చేసి త్రివేణి సంగమం దగ్గర ఉంది.
అది కూడా మనం ఇప్పుడు చూపించాను కదా, ఆ విగ్రహం దాకా వాటర్ అయితే వస్తాయి. ఆ విగ్రహం కూడా గర్భగుడికి
8 అడుగుల లోతులో ఉంటుంది.
ఆ విధంగా గంగా నది లోపలికి వచ్చినప్పుడు మాత్రం ప్రత్యేక పూజలు గంగాదేవికి అయితే చేస్తారని ఇక్కడ చెప్తున్నారు. అండ్ ఆ వాటర్ తర్వాత ఎక్కడికి వెళ్తాయి అనేది కూడా ఇక్కడ ఎవరికీ ఐడియా లేదని చెప్తున్నారు. చుట్టుపక్కల అయితే చిన్న చిన్న స్టాల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే మనకి హార్స్ రైడింగ్ కూడా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే హార్స్ రైడింగ్ చేసుకోవచ్చు.
150 రూపీస్ అయితే తీసుకుంటున్నారు విత్ ఫోటో కూడా ఇస్తున్నారు.
తర్వాత అయితే ఎల్లోరా కర్వ్స్ చూద్దామని అయితే వెళ్ళాం. బట్ ఏంటంటే చాలా నడవడం ఉంటుందని తెలిసి సో పాపని తీసుకొని అంత దూరం నడవడం ఎందుకని చెప్పేసి అదైతే అవాయిడ్ చేసాం. దానికి దగ్గరలోనే మనకైతే
ఘృష్ణేశ్వర్ టెంపుల్ అయితే ఉంటుంది. మనకున్న 12 జ్యోతిర్లింగాల్లో ఈ టెంపుల్ ఒకటి. ఇది వచ్చి 12వ జ్యోతిర్లింగంగా చెప్పబడుతుంది. ఇంకా బయట అయితే మనకి ఈ విధంగా షాప్స్ అయితే ఉంటాయి. మనమైతే మొబైల్స్ అయితే లోపలికి తీసుకెళ్ళడానికి అలో లేదు. సో బయట మనకి లాకర్స్ అయితే ఉంటాయి. అంటే షాప్స్ దగ్గర అయితే మనం మొబైల్స్ పెట్టుకొని అయితే లోపలికి వెళ్తాం.
ఇంకా ఈ టెంపుల్ వచ్చేసి మహారాష్ట్రలోని ఔరంగాబాద్కి 35 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. పూర్వం ఈ ప్రాంతాన్ని బాంబీ అని పిలిచేవారంట. బాంబీ అని పిలవడానికి కూడా ఒక రీజన్ అయితే ఉంది. పూర్వం ఈ ప్రాంతంలో నాగజాతి వాసులు ఎక్కువగా ఉండేవాళ్ళంట.
వారి భాషలో పాముల పుట్టను బాంబి అంటారు. అందుకే పాముల పుట్టలు ఎక్కువగా ఉన్న ఈ ప్రాంతాన్ని బాంబి అని పిలిచేవారు.
ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత గురించి చెప్పాలంటే,
పూర్వం ఇక్కడ వనంలో పార్వతీ పరమేశ్వరులు ఉండగా పార్వతీదేవికి దాహం వేస్తుందంట.
అప్పుడు శివుడు తన చేతిలోని త్రిశూలంతో పాతాళంలోకి గుచ్చి
భోగవతి నీటిని బయటికి రప్పించి పార్వతీదేవి దాహాన్ని అయితే తీర్చారంట. ఆ నీటి దారే కొలనుగా మారి శివతీర్థంగా ప్రసిద్ధి చెందింది.
ఇంకా ఈ ప్లేస్లోనే
కొన్ని రోజులైతే శివ పార్వతులైతే నివసించారని, పార్వతీదేవి అలంకరించుకునేటప్పుడు నుదుటిపైన బొట్టు పెట్టుకుంటారు కదా, ఆ బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక జ్యోతి ఆవిర్భవించిందని, ఆ జ్యోతిని ఈ శివలింగంలో పెట్టారని, అప్పటి నుంచే ఇక్కడ జ్యోతిర్లింగం వెలిసిందని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు.
పార్వతీదేవి అరచేతిలో ఉన్న కుంకుమను ఘర్షణ చేయడం వల్ల ఉద్భవించిన లింగం కాబట్టి దీనిని ఘృష్ణేశ్వర లింగంగా పిలుస్తారు.
కుంకుమ నుంచి వెలిసిన శివలింగం కాబట్టి ఇక్కడ ఉన్న శివలింగాన్ని కుంకుమేశ్వర్ అని కూడా పిలుస్తారు. ఈ టెంపుల్ యొక్క విశిష్టత అయితే చూశారు కదా. టెంపుల్ గురించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను, కానీ టెంపుల్ లోపల అయితే వ్యూ అయితే చూపించలేకపోతున్నాను, ఎందుకంటే మొబైల్ అయితే అలో లేదు కాబట్టి. నా వీడియోస్లో అయితే చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.